ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని తుళ్ళూరు విలేజ్ దగ్గర కడుతున్న దేశంలోనే 8వ ఫోరెన్సిక్ ల్యాబ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించి చాలా మంది అప్డేట్స్ ఇవ్వమని అయితే అడుగుతున్నారు. నేను కూడా మన ఛానల్లో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇచ్చి చాలా రోజులు అయితే అవుతుంది. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించిన నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. ప్రెసెంట్ ఒక బ్లాక్ నిర్మాణం అయితే దాదాపు అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకో బ్లాక్ నిర్మాణానికి సంబంధించి ఈ స్లాబ్ వర్క్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ కి సంబంధించిన స్లాబ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇంకో ఫ్లోర్ నిర్మాణానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఎలా పనులు జరుగుతున్నాయి, అలాగే ఇక్కడ ఏమేమి రాబోతున్నాయి ఏంటా అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati లో కడుతున్న దేశంలోనే 8వ ఫోరెన్సిక్ ల్యాబ్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో మీరు ఇక్కడ గ్రాఫిక్ డిజైన్ లో చూడొచ్చు. ఇది బ్లాక్ 1 కి సంబంధించిన గ్రాఫిక్ డిజైన్. ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి తుళ్ళూరు మండలం. ఈ తుళ్ళూరు మండలానికి బ్యాక్ సైడ్ లోనే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఈ తుళ్ళూరు విలేజ్ కి బ్యాక్ సైడ్ లోనే N14 road అయితే వస్తుంది. ఇదే అనమాట N14 road. ఈ N14 రోడ్డుకి రైట్ సైడ్ వైపు E5 road ఉంటుంది, లెఫ్ట్ సైడ్ వైపు E6 road అయితే ఉంటుంది. ఇక్కడ మీకు స్ట్రైట్ గా కనిపిస్తుంది E5 road, అంటే E5 N14 road junction అంటారు దీన్ని. అలాగే ఇటు లెఫ్ట్ సైడ్ వైపు E6 road అయితే ఉంటుంది. ఇక్కడ నుండి దూరంగా కనిపిస్తుంది చూసారా కన్స్ట్రక్షన్ సైటు, అటుపక్కే E6 road అయితే ఉంటుంది. అంటే E6 E5 road రెండు రోడ్ల మధ్యలోనే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదంతా BSR కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. అలాగే ఇటు వైపు మొత్తం ఈ LPS లేఅవుట్లు అయితే వస్తాయి. ఇక్కడ 5 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ 5 ఎకరాల విస్తీర్ణంలో మొత్తం 5 బ్లాకుల నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎదురుగా కనిపించేదే బ్లాక్ 1. దీనికి లెఫ్ట్ సైడ్ వైపులో బ్లాక్ 2 నిర్మాణం అయితే జరుగుతుంది. ఇంకా బ్లాక్ 3 నిర్మాణం అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా ఫ్రంట్ సైడ్ వైపు ఏంటంటే బలాస్టిక్ బిల్డింగ్, గెస్ట్ హౌస్ అయితే రావాల్సి ఉంది. దానికి సంబంధించిన బలాస్టిక్ బిల్డింగ్ నిర్మాణం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇంకా గెస్ట్ హౌస్ నిర్మాణం అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్లాక్ 1 నిర్మాణం అవుట్ సైడ్ స్ట్రక్చర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇన్సైడ్ గా వర్క్స్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా బ్లాక్ 2 నిర్మాణానికి సంబంధించిన స్లాబ్ 1 నిర్మాణం అయితే కంప్లీట్ అయ్యి స్లాబ్ 2 నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ 1 వచ్చేసి G+5 floors అయితే కంప్లీట్ అయింది. దీంట్లో ఏమేం రూమ్లు ఉండబోతున్నాయంటే joint director, assistant director, staff room, wet lab, gun store, report typing, files ఇంకా రికార్డ్ రూము, ట్రైనింగ్ ఇంకా డిమాన్స్ట్రేషన్, ICJS video equipment lab, cloth examination, instrumentation room, typist room, UPS room, ఇంకా case property, SO room, network social media room, damaged media room, mobile forensic room, disc forensic room, audio examination room, data extraction room, specimen voice room ఇవన్నీ ఉండబోతున్నాయి. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఇది కూడా G+5 ఫ్లోర్స్తో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఈ మొత్తం ఏంటంటే ఒక్కొక్క ఫ్లోర్కి 11,000 SFT అయితే ఉంటుంది. ఈ ఇక్కడ బ్లాక్ 1 కానీ బ్లాక్ 2 కానీ ఇవన్నీ. అలాగే బ్లాక్ 3 నిర్మాణం అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. అది వచ్చేసి G+1 ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తారు. అది అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అంటారు దాన్ని. ఈ బ్లాక్ 2 నిర్మాణానికి సంబంధించి ఒక పక్క సెంటరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, ఇంకో పక్క పిల్లర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అలాగే దీని పక్కనే బలాస్టిక్ బిల్డింగ్ కూడా మీరు చూడొచ్చు. ఈ బలాస్టిక్ బిల్డింగ్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి G+2 floors అయితే ఉంటుంది. సేమ్ ఇలాంటి బిల్డింగే రైట్ సైడ్ వైపు కూడా ఇంకోటి వచ్చింది, అది గెస్ట్ హౌస్ గా అయితే ఉంటుంది. దేశంలో మొత్తం 7 చోట్ల ఫోరెన్సిక్ ల్యాబ్లు అయితే ఉన్నాయి. అవి వచ్చేసి చండీగఢ్, ఢిల్లీ, భోపాల్, పూణే, కోల్కతా, గువాహతి, హైదరాబాద్ దగ్గర అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కట్టేది మొత్తం 8వ ఫోరెన్సిక్ ల్యాబ్ అన్నమాట. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ గనక కంప్లీట్ అయితే మన Amaravati కే కాకుండా ఆంధ్రప్రదేశ్కే బాగా ఉపయోగపడుతుంది కేసెస్ స్టడీస్ పరంగా. ఇక్కడ ఏంటంటే ఈ ల్యాబ్లో DNA పరీక్షలతో పాటు నార్కోటిక్స్, సైబర్ బయోమెట్రిక్స్, బాలిస్టిక్స్ సంబంధించిన పరీక్షలతో పాటు ఫోరెన్సిక్ అకౌంటింగ్కు సంబంధించిన ఎక్సలెన్స్ విభాగాలు, ట్రైనింగ్ అండ్ రీసెర్చ్ విభాగాలను కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకొంచెం వివరంగా చెప్పాలంటే వివిధ కేసుల్లో పోలీసులు సేకరించిన రక్త నమూనాలు, వేలిముద్రలు, మాదక ద్రవ్యాలు, తుపాకీలు, ఇంకా ఇతర పేలుళ్లకు సంబంధించిన సందర్భాల్లో సేకరించిన పదార్థాలను ఈ ల్యాబ్లో పరీక్షిస్తారు, పరీక్షించి విశ్లేషిస్తారు. అంతేకాకుండా ఈ ల్యాబ్లో ప్రస్తుత నేర దృశ్యాల నుంచి లభ్యమైన ఆధారాలను గతంలో జరిగిన నేరాల తాలూకా నమూనాలతో పాటు సరిపోల్చగల డేటాను కూడా యాక్సెస్ చేస్తుంది. ఇంకా ఈ ఫోరెన్సిక్ ల్యాబ్లో ఉండే సర్వీసెస్ కూడా ఏంటంటే ballistics, biology, chemistry, documents, explosives, physics, toxicology, trainings, conferences, ఈ సర్వీసెస్ అయితే ఉంటాయి. ఈ బ్లాక్ 2 నిర్మాణానికి సంబంధించిన సెంటరింగ్ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ 5 ఎకరాల విస్తీర్ణంలో physics lab, chemistry lab, biology lab, ballistic lab, ఇంకా పరిపాలన భవనం, ఈ 5 బిల్డింగ్స్ మొత్తం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ మొత్తం 450 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అయితే నిర్మిస్తున్నారు.
అలాగే దీనికి లెఫ్ట్ సైడ్ వైపే మనకి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అయితే రావాల్సి ఉంది. ఈ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వచ్చేసి G+1 floors అయితే ఉంటుంది. దానికి ఎదురుగా అటువైపు వచ్చేసి సేమ్ బాలిస్టిక్ బిల్డింగ్ ఎలా అయితే ఉందో అలాంటిదే గెస్ట్ హౌస్ అయితే వస్తుంది. గతంలో అంటే 3 నెలల క్రితమే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరిగినాయి. ప్రెసెంట్ స్లో స్లోగా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా త్వరగా ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కనుక కంప్లీట్ అయితే మన Amaravati కే కాకుండా ఆంధ్రప్రదేశ్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేర నిర్ధారణ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలతో పాటు నార్కోటిక్, సైబర్ వంటి నేర పరిశోధనలో ఆధారాలను గుర్తించడంలో కీలకమైన ఈ సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు బాలిస్టిక్ బిల్డింగ్ మీరు చూడొచ్చు. సేమ్ ఇటువైపు కూడా అలాంటి బిల్డింగ్ నిర్మాణం కూడా చేస్తారు. దీనికి సంబంధించిన కాంపౌండ్ వాల్ నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయింది, 5 ఎకరాల విస్తీర్ణం మొత్తం. అలాగే దీనికి రైట్ సైడ్ వైపు, లెఫ్ట్ సైడ్ వైపు పార్కింగ్ అయితే కేటాయిస్తారు. ఇంకా ఫ్రంట్ సైడ్ వైపు ఏంటంటే ల్యాండ్స్కేపింగ్ ఏరియా కూడా కేటాయిస్తారు కొంత భాగం వరకు. ఈ కంప్లీట్ అయిన building out side structure view ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఈ నిర్మాణం ఎలా జరుగుతుంది, ఎప్పటికల్లా కంప్లీట్ అయింది ఏంటా అని చెప్పి. అలాగే మన Amaravati పరంగా ఎక్కడెక్కడ ఏమేమి నిర్మాణాలు కొత్తగా స్టార్ట్ అయినాయి, దానికి సంబంధించిన స్టేటస్ ఏంటి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి ఏంటా అని చెప్పి మన ఛానల్లో రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.